Hi friends, welcome back to our channel Village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన సెటప్ అయితే చూసారు కదా ఎలా ఉందో. ఇంకా బయట అయితే కట్టెల పొయ్యి మీద కుకింగ్ అయితే చేస్తానండి. అది కూడా ఎండు చేపలు ప్లస్ గోంగూర అయితే కలిపి కర్రీ అయితే చేస్తాను. మా స్టైల్లో ఎలా ఉంటది అనేది వీడియో అన్నమాట, చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అల్లం అయితే క్లీన్ చేసి ఇంక ఈ రోలు గుంతలు అయితే వేసి దంచుకుంటాను. ఇంటి దగ్గర కుకింగ్ చేయాలంటే కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంటదండి. కాకులు, కుక్కలు, పిల్లలు అందరూ అయితే అరుస్తా ఉంటారు. ఇంక అందుకనేసే ప్లాన్ అయితే చేస్తున్నాము, అవుట్ సైడ్ అయితే వెళ్ళి మంచిగా కుకింగ్ అయితే చేసి చూపించాలనేసి. ఇక పైన మంది అవుట్ సైడ్ కుకింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మన ఛానల్ అయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వీడియో పెట్టంగానే మీకైతే చేరుతుందన్నమాట. ఇక పైన వీడియోలు చాలా బాగుంటాయి అని అనుకుంటున్నా నేను. ఎందుకంటే అవుట్ సైడ్ మంచిగా పొలాల దగ్గర వెళ్ళి కుకింగ్ చేయాలని అనుకొని ప్లాన్లు అయితే వేస్తున్నాము. త్వరలో మీ ముందుకి అలాంటి వీడియోస్ అయితే తీసుకొస్తాం. ఇంకైతే మనం దంచేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంక తట్లో అయితే తీసి పెట్టుకుందాం.
పొయ్యి అయితే ముట్టిస్తున్నానండి. హాట్ వాటర్ అయితే ఫస్ట్ కాంచుకుందాం, ఎందుకంటే ఈ ఎండు చేపలు అనేది బాగా నానాలి కాబట్టి హాట్ వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే బాగా కాగబెట్టుకొని ఫస్ట్ దీని అయితే నానబెట్టుకున్న తర్వాత మన ప్రాసెస్ అయితే చేద్దాం. పొయ్యి అయితే ముట్టుకునిందండి. అతి కష్టంగా పొయ్యి అయితే మట్టించాము, ఎందుకంటే ప్రజెంట్ వాన పడి పొయ్యి అయితే తడిచిపోయింది. ఇంకా పొయ్యి మంటించడానికి చాలా కష్టాలు అయితే పడ్డామన్నమాట మేము. ఇంకా ఎట్టో ఒకట పొయ్యి అయితే ముట్టుకునింది. ఇంక ఈ నీళ్ళు అనేది కాగితే మనము ఈ చేపలు అనేది దీంట్లో పోసి నానబెట్టుకుందాము. అయితే మనం కాసేపు వెయిట్ చేద్దాం.
నీళ్ళు అయితే కాగిపోయాయి. మనం ఒక గుండంలో అయితే పోసుకొని ఇక్కడ ఉన్న ఈ కరువోళ్ళు అనమాట, మేమైతే కరువోళ్ళు అంటాము. ఈ ఎండు చేపలు అనేది ఈ హాట్ వాటర్ లో వేసుకుంటే బాగా నానుతుంది. ఇంకా ఇక్కడైతే తట్ట అయితే మూసి ఒక సైడ్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా పెనుము అయితే హీట్ ఎక్కుతా ఉంది, ఆయిల్ అయితే పోసుకుందాం. గోంగూర అయితే తీసుకున్నానండి, ఒక గుప్పెడు గోంగూర అయితే తీసుకున్నాను. ఇదైతే కడుక్కున్నాం, బాగా వాష్ చేసుకున్నాము. నేనైతే నీళ్ళైతే పోసుకుంటున్నా. చీకటి అయితే అయిపోయిందండి, పొద్దుపోతా ఉంది. కొంచెం లైటింగ్ అయితే కొంచెం డిమ్గా కనబడచ్చు మీకు వీడియో అనేది, ఒకసారి చూడండి. పొద్దు అయితే పోతుంది. దీని అయితే ఒక సైడ్ పెట్టేసుకుంటా. పెనుము అయితే హీట్ ఎక్కిపోయింది, ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ ఒక 1.5 చినుకులు కూడా పడుతున్నాయి, సౌండ్ అయితే వస్తా ఉంది చూడండి. ఉద్దిపప్పు ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 4 మెంతులు, ఫస్ట్ ఆనియన్ అయితే వేసుకుంటున్నానండి. ఎర్రగడ్డలు బాగా చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మాకైతే ఇప్పుడు ప్రజెంట్ కరివేపాకు అయితే అవైలబుల్ లేదనమాట. ఇంకైతే నేను స్కిప్ చేస్తున్నాను. మీ కాడ కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
లైట్గా అలా వేగింది కాబట్టి టమాటాలు కూడా వేసుకుంటున్నా. ఇదైతే కాసేపు ఆయిల్లో మగ్గాలి. ఉప్పు కొంచెం, పసుపు కొంచెం, ఇంకా మనం ముందుగా నానబెట్టుకున్న కరవళ్ళు అయితే ఇందులో వేసుకుందాం. బాగా అయితే కడిగేసానండి వేడి నీళ్ళు పోసి. ఇంక ఇదే దీంట్లో అయితే వేసుకుందాం. ఇంకోసారి బాగా కలబెట్టుకుందాం. కారం ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నా. ఇంకోసారి అయితే బాగా కలబెట్టుకుందాం. ఇందులో కొంచెం వాటర్ అయితే పోస్తున్నా. కొంచెం సాల్ట్. ఇదైతే 10 నిమిషాలు ఉడికిన తర్వాత గోంగూర అయితే వేసుకుందాం. సగం అయితే ఉడికిపోయింది కూర. ఇందులో మనం ఏం చేయాలంటే ఈ గోంగూర అనేది ఇందులో కలుపుకోవాలి. నేనైతే ఇందులో వేసేస్తాను. ఇంకోసారి అయితే కలుపుకుందాం.
గోంగూర అనేది బాగా ఉడకాలి. గోంగూర అనేది బాగా ఉడికిపోయింది. ఇంక ఇందులో అయితే మనము చింతపండు పోసుకున్నాం. చూసారా, గోంగూర అస్సలు కనపడటం లేదు. ఇది గోంగూర. ఇంక ఇందులో చింతపండు అయితే పోసుకుంటే రెండు ఈక్వల్ గా ఉడకాలన్నమాట. ఉడికితే మనకి ఫైనల్ గా దించేసుకోవచ్చు. కూర అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఫైనల్ గా చింతపండు పోసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. దించేసుకొని రైస్ అయితే పెట్టుకోవాలండి పొయ్యి మీద. చూసారా చీకటిగా ఎలా ఉందో. వర్షం కూడా పడుతుంది. గొడుగు అయితే పెట్టున్నాము. చాలా చీకటిగా ఉందన్నమాట. పొద్దుపోయింది. ఇదే మాకు నైట్ డిన్నర్కి. చింతపండు వాటర్ అయితే పోసుకున్నాము. కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మపండు అయితే చింతపండు అయితే కలిపి ఇందులో పోసుకోవాలి. ఎందుకంటే నీసు వాసన లేకుండా కరవల్ అనేది నీసు వాసన వస్తుంది కాబట్టి ఇందులో అయితే పోసుకుందాం. ఫైనల్ గా మన కూర అయితే ఉడికిపో వచ్చేసింది చూడండి. ఇందులో వంకాయలు వేసుకోవచ్చు, మునక్కాయ వేసుకోవచ్చు, ముల్లంగడ్డలు వేసుకోవచ్చు. మనకు కొన్ని రకాల వెజిటేబుల్స్ అనేది కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంక నాకైతే అవేవి లేవు, ప్లస్ నేను మార్కెట్కి కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా అందువల్ల ఓన్లీ గోంగూర ఎండు చేపలు అయితే వేసి చేసేసాను. చూడండి చాలా బాగా వచ్చింది కూర అయితే. మెంతుల పొడి, ఎందుకంటే నీసు వాసన లేకుండా ఉండడానికి మెంతుల పొడి అయితే వేస్తున్నాను. మెంతులు, ధనియాలు, జీలకర్ర, అలాగే సోంపు గసాలు వేసి మన కూర అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాం. ఇంకైతే ఒక గిన్నెలోకి అయితే మార్చుకుందాం. రైస్ అయితే కడిగి పెట్టేశానండి. ఇంకైతే మేము రైస్ అయితే వండుకుంటున్నాం.
ఇంకా వేడి వేడిగా మన ఎండు చేపలు గోంగూర కూర అయితే రెడీ అయిపోయింది. అన్నం అయితే ఉడికిన తర్వాత టేస్ట్ చేసి అయితే చెప్తాను.
రైస్ అయితే ఉడికిపోయిందండి, చూడండి ఒకసారి. ఇంకా రైస్ అయితే వంచేసుకోవాలన్నమాట, గంజి నీళ్ళు. అసలు ఒకసారి ఇలా చూడండి, చీకటి అయిపోయింది అనమాట. టైం అయితే 7 అవుతా ఉంది టైము. ఇంకా వేడివేడిగా అన్నం వండుకొని తినేయాలండి. వర్షం కూడా మీకు చూస్తే కిందంతా తేమ అయితే కనబడుతుంది కదండి, ఇది వాటర్ కూడా పడతా ఉన్నాయి చూడండి. వర్షము ఒక పక్క, పొయ్యి ఒక పక్క, చాలా ఇబ్బందులు అయితే పడి పొయ్యి అయితే మట్టించాను. వంట కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా అన్నం అయితే వార్చేసుకుందాం. మొత్తానికి మన కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అన్నం అయితే వడ్డించుకొని తినేస్తున్నాను. కూర అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఎలా ఉందంటే కూర కొంచెం గోంగూర ఫ్లేవర్ అనేది తెలుస్తుంది ఈ కరవల కూర వండినప్పుడు. ఇలాగే మీకు ఏ కరవలు ఉన్నా కూడా వీటిలలో వేసుకొని అయితే తినచ్చండి, చాలా బాగుంటుంది. గోంగూర కాంబినేషన్ దేనికైనా సెట్ అయిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చికెను, మటను ఏదైనా వేసుకోవచ్చు, బోటి, చాలా బాగుంటుంది. ఇంతవరకు మన వీడియోని అయితే చూసుంటే చాలా thanks అండి. ఇంకా మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
రా కావ్య.
ఇంకా మరొక వీడియోలో అయితే కలుసుకుందాం. Okay, bye.